ఇవాళ వైజాగ్ అసలు రాజధానిగానే వద్దు అని డిఫైన్ చేసినటువంటి మీకు, మీ అందరికీ వైజాగ్ లో ఏం పని? 99 రూపాయలకి ల్యాండ్ మీ ఎంఓఎల్ రాసుకొని మీ బినామీ కంపెనీలకి ఇచ్చుకుంటున్నారు. అదేదో అమరావతిలో ఇచ్చుకోవచ్చు కదా. వైజాగ్ మీద మీకు ఎనలేని ప్రేమ ఇప్పుడిప్పుడు రావడం ఏంటి?
అక్కడ సోర్సెస్ ఉండాలి కదండి. అమరావతి కాదండి, కాదు.
కంప్లీట్, నాకు అడ్డుపడకండి మీరు, నాది అయిపోయాక. అమరావతిలో లేవా సోర్సెస్?
సీ కోస్ట్, అమరావతిలో సీ కోస్ట్ ఉందా?
అమరావతిలో లేవా సోర్సెస్? అమరావతిలో సోర్సెస్. ఆహా, మీకు డేటా సెంటర్ పెట్టడానికి సీకోస్ట్ కి ఏంది సంబంధం?
అమరావతిలో సీ కోస్ట్ ఉందా?
డేటా సెంటర్ పెట్టడానికి సీకోస్ట్ కి ఏం సంబంధం అండి?
ఏంటండి అసలు? కాదు.
ఒక్క మాట నిన్ను డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. అదానీ డేటా సెంటర్ తెచ్చారు కదా 2023, వాస్తవమా కదా? మీరు సబ్జెక్ట్ అన్నారు కదా, అదే సబ్జెక్ట్ మిమ్మల్ని నేను అడుగుతున్నా.
కాదు చెప్పండి.
23 తెచ్చారు కదా, ఆ అదానీ సెంటర్ ఇప్పుడు తెస్తున్నటువంటి గూగుల్ అదానీ సెంటర్ ఒకటా కాదా?
ప్రపంచ దేశాల్లో ఆ
లేకపోతే ఏంటి? కండువా వేసుకోండి సరిపోద్ది.
సరే సరే, ఓకే ఓకే ఓకే.
విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ ని
ఒక కండువా వేసుకోండి సార్, ఒక
సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఎందుకు
ప్రపంచ పటంలో
కండువా వేసుకోండి సార్, ఒక కండువా
పర్సనల్ టార్గెట్?
నిలబెట్టబోతుంది.
వేసుకొని చెప్పేసేయండి సార్, అయిపోద్ది.
సరే ఓకే, టాపిక్ మాట్లాడండి.
మీరు పొలిటికల్ అనలిస్ట్ అన్నప్పుడు ఒకవైపు మాట్లాడితే అయిపోదు, రెండు వైపులా ఆలోచించి మాట్లాడాలి.
పర్సనల్ టార్గెట్ ఎందుకు? ఓకే ఓకే,
ఇప్పుడు మీ నోటి నుంచే ఏమొచ్చింది?
వర్మ గారు,
అదానీ సెంటర్ తీసుకొని రావడం అనేది వాస్తవం అని చెప్పారు, చెప్పారా లేదా?
ఇప్పుడు వర్మ గారు ఆవిడ ఆపమనండి.
ఇది అది ఒకటి కాదంటారేంటి? ఇది అది ఒకటే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు గూగుల్ తగిలించినంత మాత్రాన గూగుల్ హిస్టరీ తప్పు చెప్పదు. అప్పుడు చేసుకున్నటువంటి ఇప్పుడు మీరే అన్నారు అదానీ డేటా సెంటర్ వచ్చింది అనేది నిజము, ఇది వాస్తవము, అదే నేను చెప్పాను.
ఇప్పుడు ఆవిడతో.
నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తుందంటే ఏ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అడ్డుకట్టలేదు. మనం వేస్తాము, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తున్నాయి అని చెప్పినా కూడా మనం అడ్డుకట్టేస్తాము. 5 కంప్లీట్ అయిపోయి కూడా ఆడ ఏమైతే అడ్మిషన్స్ జరుగుతున్నా కూడా ఏం లేదు, ఏం జరగలేదని కడుపు కొట్టే వ్యవస్థ, కడుపు కొట్టేటువంటి వ్యవహారం అంతా మన కూటమి దగ్గర ఉంటది, వైఎస్ఆర్సీపీ దగ్గర ఏమీ ఉండదు. వైజాగ్ నంట ఏంటిది చరిత్ర పుటమల్లో మీరు పెట్టడం ఏంది స్వామి? G20 సదస్సు వైజాగ్ లో చేశారు, అది డెవలప్డ్ సిటీ. ఇప్పుడు మీరొచ్చి తెచ్చినటువంటి సెంటర్ కే మళ్ళీ ముందు గూగుల్, అదే ఇందాక జనసేన నాయకురాలు మాట్లాడుతున్నారు తల్లి, అది సాఫ్ట్వేర్ కంపెనీ కాదమ్మా, డేటా సెంటర్. ప్రస్తుతం అంటే యాక్చువల్లీ మనకు తెలియదు కదా, మనకి ఏం తీసుకొస్తున్నారు ఏంటి అనేది కూడా క్లారిటీ ఉండదు కాబట్టి, మనకు అంతంత మాత్రం చదువులు కాబట్టి అదేదో సాఫ్ట్వేర్ కంపెనీ అనుకొని చెప్పేస్తుంది.